Hey guys, welcome to my channel Classynavya. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఈరోజు అయితే saree look నేను మార్చేయబోతున్నాను. సో దానికోసం నేనైతే ఈ లేస్ అయితే తీసుకున్నాను, పింక్ కలర్ది. అండ్ ఇది లేస్ వచ్చేసి అరౌండ్ త్రీ ఫిఫ్టీ ఆ ప్రైస్కి అయితే వచ్చింది. ఇది వచ్చేసి నేను మీషో నుంచి తీసుకున్నాను. నైన్ మీటర్స్ అయితే వచ్చింది. నైన్ మీటర్స్ saree మొత్తం అయితే సరిపోతుంది. నేను ఎలా వేసాను అంటే త్రీ సైడ్స్ మాత్రమే వేసాను. త్రీ సైడ్స్ కూడా కొంచెం నేను పైన సైడ్ అయితే ఆఫ్ నుంచి అట్లా అయితే వేసాను. సో నాకు నైన్ మీటర్స్ సరిపోయింది. కింద మాత్రం కొంచెం ఫుల్గానే వేసాను. అండ్ ఈ saree వచ్చేసి ఉప్పాడ పట్టు టిష్యూ అనమాట. నేను కుచ్చులు వేయకుండా ఇలా బీడ్స్ అయితే వేసుకున్నాను, పర్ల్ ఇంకా బీడ్స్ యూస్ చేసి. అండ్ పైటన్స్ వచ్చేసి ఇలా పింక్ జరీ అలా వచ్చిందనమాట. అండ్ కింద వచ్చేసి పింక్ ప్లెయిన్ వచ్చి పైన టిష్యూ అయితే వచ్చింది ఈ saree మొత్తం. అండ్ ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. సో దీనికి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే సెట్ చేసుకున్నాను. దీన్ని లుక్ మార్చడానికి నేను ఈ లేస్ అయితే తీసుకున్నాను. ఇది సెట్ అవుతుందా లేదా అని చెప్పి ఫస్ట్ ఇలా పెట్టి చూసుకున్నాను. పెట్టగా చాలా బాగా అయితే అనిపించింది లుక్. ఇంకా నేనైతే స్టిచ్ చేసి ఇంతకీ saree ప్రైస్ చెప్పలేదు కదా, అరౌండ్ ఫోర్ థౌజండ్ బిలోలోనే వచ్చింది. Like three three thousand six హండ్రెడ్కి అలా. నాకు ఓవరాల్గా ఫోర్ థౌజండ్ లోపులోనే శారీకి మొత్తం అంటే లేస్ ఇవన్నీ అంతా అయిపోయింది. బీడ్స్ అవి అయితే నేను ఇంట్లో ఉన్నవి వేసాను, సపరేట్గా ఏమైతే కొనలేదు. సో ఫోర్ హండ్రెడ్ లోపులోనే అయిపోయింది. లుక్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇంకా కట్టుకున్నాక అయితే ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఇక్కడ నేను పైటంచ్కి బీడ్స్ వేసానని చూపించాను కదా, దానికి lace వేయడం అయితే కొంచెం కష్టమైంది. Because చిన్న చిన్న బీడ్స్ అయితే వేసాను కదా, అవి అయితే కొంచెం అడ్డుకుంటున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ కట్ వర్క్ దగ్గర అయితే జాగ్రత్తగా అయితే వేసుకున్నాను. అండ్ నేను వచ్చేసి లేస్ బయటకు పెట్టలేదు, కట్ వర్క్ ఉంది కదా అది కూడా నేను saree పైకే పెట్టాను. Because ఫ్యూచర్లో అది మనం వాష్ చేస్తే నలిగిపోతుంది కట్ వర్క్ బయటకు పెడితే కనుక. సో ఇంకా నేను saree మీద పెట్టి స్టిచ్ చేశాను.
అండ్ కట్ వర్క్ కుట్టడమే కొంచెం కష్టమవుతుంది. ఓవరాల్గా అయితే చాలా ఫాస్ట్గానే అయిపోయింది. లైక్ వన్ అండ్ హాఫ్ అవర్లో అలా అయితే లేస్ మొత్తం స్టిచ్ చేస్తాను శారీకి. అండ్ ఇక్కడ నేను కట్ వర్క్ కుడుతున్నాను అనమాట. అండ్ పైన వచ్చేసి స్ట్రైట్గా ఉండడం అది చాలా ఈజీగా అయిపోయింది. లైక్ మనం ఒక స్ట్రైట్గా పెడితే సరిపోతుంది. ఇక్కడ మాత్రం మనం జాగ్రత్తగా చూసుకుని కుట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ శారీకి నేను వచ్చేసి contrast green colour beads colour ఉంది కదా, ఆ కలర్కి మ్యాచ్ అయ్యేట్టు చూసుకుని తీసుకున్నాను. అండ్ మీకు ఆ బ్లౌజ్ కనుక డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్స్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే saree మొత్తం స్టిచ్ చేస్తాను. అండ్ నాకు కొంచెం మిగిలింది కూడా. అండ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి, సెట్ అయిందా లేదా లేస్ అది. అండ్ నాకైతే చాలా బాగా అయితే అవుట్పుట్ నచ్చింది. ఇంకా బీడ్స్కి ఇలా పైటన్స్ సైడ్ కూడా లేస్ వేస్తే ఇంకా గ్రాండ్గా అయితే అనిపించింది. ఓవరాల్గా అయితే మా మమ్మీకి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ saree వచ్చేసి మా మమ్మీ కోసం నేను ఇలా లేస్ అయితే స్టిచ్ చేశాను. మీకు ఈ saree look ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe. See in the next video.